ఏకాగ్రత చాలా ప్రధానమైన అంశం. ఇది విజయానికి మూలం. విద్యార్థులైనా, సాధకులైనా, ఏ పని చేసే వారికైనా ఫోకస్ అన్నది చాలా చాలా ముఖ్యం. పతంజలి మహర్షి గారు కూడా విజయానికి ఏకాగ్ర స్థితి అవసరమని వివరించారు. ఏకాగ్రత కలగడం వల్ల చిత్తశుద్ధి పెరుగుతుంది. అలాగే తెలివితేటలు, నేర్పు చాలా ఇంప్రూవ్ అవుతాయి. ఏకాగ్రత మైండ్కి సంబంధించింది. Sushumna Kriya Yoga ధ్యానంలోనే నాలుగు ప్రక్రియలు కూడా ఏకాగ్ర శక్తిని డెవలప్ చేస్తాయి. ప్రతిరోజు సాధన చేస్తూ మీలో కలిగే పురోగతిని కూడా మీరు అంచనా వేసుకుంటూ ఉండండి. మంగళం, నిత్య శుభమంగళం.